బిగ్ బాస్ అంటే నటనతో కూడిన బాండింగ్స్ ఉంటాయని తెలిసిందే. కొందరు స్క్రిప్టెడ్ లవ్ ట్రాక్లో తమ ఆటను కొనసాగిస్తారు. ఈ సీజన్లో కూడా డిమాన్ పవన్, రీతూ చౌదరిల ట్రాక్తో పాటు తనూజ కళ్యాణ్ ట్రాక్ కూడా కొనసాగింది. అయితే తనూజ పట్ల కళ్యాణ్ నిజంగానే కాస్త ఆసక్తి చూపుతున్నట్లు సులువుగా అర్థమవుతుంది. కానీ తనూజ మాత్రం తనతో ఫ్రెండ్గానే బంధాన్ని కొనసాగిస్తోంది. అయితే సోమవారం జరిగిన ఎపిసోడ్లో నామినేషన్లు లేవు కాబట్టి బిగ్ బాస్ వారికి ఒక టాస్క్ ఇచ్చాడు. తమ జర్నీ గురించి చెప్పాలంటూ ప్రతి ఒక్కరిని బిగ్ బాస్ అడిగాడు. ఈ క్రమంలోనే తనూజ గురించి కళ్యాణ్ చెప్పిన మాటలు కాస్త ఆసక్తిగానే ఉన్నాయి. ఈ సీజన్ బిగ్ బాస్ విన్నర్ అనేది తనూజ, కళ్యాణ్ల మధ్య ఉంది. టైటిల్ రేస్లో ఉన్న వారిద్దరూ కూడా చాలా స్నేహంగా ఉన్నారు. బిగ్ బాస్ చరిత్రలో ఇలా జరగడం ఇదే తొలిసారని చెప్పాలి. అయితే తన జర్నీ గురించి హౌస్ మేట్స్తో కళ్యాణ్ ఇలా చెప్పుకొచ్చాడు. తనకు 8 ఏళ్ల వయసు నుంచే సినిమాలంటే పిచ్చి అంటే తెలిపాడు. వెండి తెరపై తన పేరు కూడా కనిపించాలనే ఆశ ఎక్కువగా ఉండేదని గుర్తు చేసుకున్నాడు. బిగ్ బాస్ జర్నీ తనకు గుర్తుండిపోయే సన్నివేశాలను చాలానే ఇచ్చింది అన్నాడు. తనూజ కళ్యాణ్ల మధ్య ప్రేమ చిగురించిందని పలు యూట్యూబ్, సోషల్ మీడియాలో కథనాలు వస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే కళ్యాణ్ బయటపడ్డాడు. తన జర్నీ గురించి చెప్పే క్రమంలో తనూజ వైపు కళ్యాణ్ చూస్తూ ఇలా అన్నాడు. జీవితాంతం తనూజ ఫ్రెండ్షిప్ కోరుకుంటున్నాను. కాదు, ఫ్రెండ్షిప్ని మించి అంటూ స్ట్రెయిట్గా చెప్పేశాడు. తనూజాతో ఉన్న ఈ బాండ్ ఇలానే ఉంటుంది, ఉండాలని అనుకుంటున్నాను. ఈ పర్సన్ ఏంటంటే మనతో పాటు ఆలోచించి అవతలి వాళ్ళ వైపు నుంచి కూడా ఆలోచించే గుణం తనూజాలో ఉంది. అందుకే మోర్ దెన్ ఫ్రెండ్షిప్ తనూజాతో ఉండాలని అనుకుంటున్నానని కళ్యాణ్ అన్నాడు. అయితే ఆమె నుంచి కూడా సానుకూల చూపులు కనిపించాయి. కాస్త సిగ్గుతో ఆమె తలదించుకుంది. కామనర్గా కళ్యాణ్ బిగ్ బాస్ లోకి వచ్చాడు. కానీ తనూజ అప్పటికే సెలబ్రిటీ. సీరియల్స్తో పాటు కొన్ని సినిమాల్లో కూడా నటించింది. అయితే ప్రస్తుతం ఇద్దరు సెలబ్రిటీలే, ఎవరూ తక్కువ కాదు. కొందరైతే మరో విషయాన్ని తెరపైకి తీసుకొచ్చారు. కళ్యాణ్ మదర్ హౌస్లోకి వచ్చి వెళ్తున్నప్పుడు తనూజ ఓ చీరను గుర్తుగా ఇచ్చింది. దీని గురించి కళ్యాణ్ కూడా తనూజాను పలు ప్రశ్నలు అడిగాడు కూడా. కానీ ఆమె ఎలాంటి సమాధానం చెప్పలేదు. దీంతో వారిద్దరి మధ్య బాండింగ్ మరింత పెరిగిపోయింది. ఎంతలా అంటే తనూజ కోసం కప్ త్యాగం చేస్తావని బిగ్ బాస్ అడిగితే వెంటనే కళ్యాణ్ ఒప్పేసుకుంటా అనేలా తన పరిస్థితి ఉంది.